కళాశాల రోజులను యువత సద్వినియోగం చేసుకోవాలి కేంద్ర పౌర విమాన శాఖ వాద్యులు కింజారపు రామ్మోహన్ నాయుడు వేడుకగా శ్రీ వృక్ష విద్యా సంస్థల రోజుల్లో తమ పూర్తి సమయాన్ని చదువులపై దృష్టి పెట్టి తమ అభివృద్ధికి నూతన ఆవిష్కరణకు యువత వినియోగించాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రివర్యులు కింజారపు నాయుడు అన్నారు శనివారం కూడలి అంతర్జాతీయ క్రికెట్ మైదానం చేరువలో శ్రీవృక్ష విద్యా సంస్థల నూతన ప్రాంగణంను ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రివర్యులు కింజారపు నాయుడు రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లె శ్రీనివాసరావు విశిష్ట అతిథులుగా భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావు ఉత్తరాంధ్ర పట్టభద్రుల శాసనమండలి సభ్యులు părăcerând și virau prabut vip ఇచ్చాపురం నియోజకవర్గ శాసనసభ్యులు అశోక్ బాబు విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు ఎన్ఐఎఫ్ఎస్ విద్యా సంస్థల అధినేత సునీల్ మహంతి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి శ్రీవృక్ష విద్యా సంస్థను ప్రారంభించారు కళాశాల అధినేత డైరెక్టర్ బివి రమణమూర్తి దంపతులకు అభినందనలు తెలిపారు కేంద్ర మంత్రి వర్యులు కించార్పు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ శ్రీవృక్ష విద్యా సంస్థలు విద్యార్థుల భవిష్యత్తుకు నాంది పలకాలని ఆకాంక్షించారు విద్యార్థి భవిష్యత్ జీవితాన్ని వ్యక్తిత్వాన్ని నిర్ధారించే సమస్య

అలాగే మన అందరికీ కూడా సుపరిచితుల ఉత్తరాంధ్ర మండల ఎంఎల్సి మన సోదరులు చిరంజీవి గారు అలాగే వేదికల అంతించిన అప్రతిథ మహానుభావులు మన వెంకట గారు అలాగే పంచాయతీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ కి సంబంధించినటువంటి టీచింగ్ సిబ్బందికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు ముఖ్యంగా తల్లిదండ్రులకు పిల్లలకు ఈ యొక్క కార్యక్రమంలో తమ వంతుగా ఆశీర్వాదం అందించడానికి ఇచ్చాపుర నియోజకవర్గం నుంచి కూడా విచ్చేసినటువంటి పెద్దలకు అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈరోజు ఎంతో ఆనందమైనటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా అటువంటి మంచి కార్యక్రమంలో అందరూ కూడా అవసరం ఉంది ఆ ఉద్దేశంతో అందరూ కూడా కలిసి కట్టుగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ మీరు సాధారణంగా చూస్తే ఎంతమంది వ్యక్తులు రాజకీయాల్లో కూడా ఒక వేదిక మీద కలాలని అంటే చాలా పెద్ద ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తూ ఉంటారు అటువంటిది ఇలాంటి ఒక కార్యక్రమానికి ఎంతమంది కూడా వచ్చామని అంటే విద్యకు ఉన్నటువంటి ప్రాధాన్యతతోనే ఎంతమంది కూడా కలిసినట్టుగా వచ్చారని కూడా ఈ సమావేశంగా తెలియజేసుకుంటున్నారు అలాగే ఇక్కడ సహాయక ఎమ్మెల్యే గారు గంటా శ్రీనివాస గారు అలాగే విష్ణు కుమార్ గారు వాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి విద్యడం జరిగింది విద్యకి సమాజం ఈ రోజు ప్రభుత్వం నాయకులు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది దాంట్లో ముఖ్యంగా విద్య అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా దారి చూపించి ముందుకు స్థానంలో కూర్చోవడానికి ఒక అవకాశం విద్య మనకు కల్పించింది అలాంటిది మన తెలుగు జాతి రేపు భవిష్యత్తులో కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ప్రపంచం గుర్తించే విధంగా మన తెలుగు వాళ్ళందరూ కూడా ఎదగాలి అంటే రేపు భావితరాలకు కూడా చక్కనైనటువంటి విద్య మనం అందరం కూడా అందించే ప్రయత్నం మనం చేయాలి ఆ లక్ష్యం ఈ రోజు తీసుకున్నారు మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి సోదరులు లోకేష్ అన్న గారు ఒక ప్రధానమైన కమిట్మెంట్ తో మన తెలుగు రాష్ట్రాన్ని ఒక రాష్ట్రంగా తయారు చేయాలని విద్యని ఆయన స్వయంగా ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఒక మంచి కార్యక్రమానికి రూపకల్పన కూడా చేయడం జరుగుతుంది విద్యార్థులకి ఆయన శ్రీరామ రక్షగా లోకేష్ అన్న ఎల్లప్పుడూ కూడా మీ తోడుగా ఉంటారు నేడుగా ఉంటారు అలాగే మీరు ఈ రోజు కొత్త భవనం ప్రారంభిస్తున్నారు రూమ్స్ కూడా మేము ఓపెన్ చేశాం ఎంతో చక్కనటువంటి అంబులెన్స్ లో ఎప్పుడూ కూడా విద్య చదవడానికి టీచర్స్ ఎంత ముఖ్యమైనటువంటిదో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అంతే ముఖ్యమైనటువంటిది కొన్ని ప్రాంతాల్లో చూస్తున్నాం సరిగ్గా విండోస్ లేకపోవడం అక్కడ లైటింగ్ లేకపోవడం అలాంటి అలాంటి క్లాస్ రూమ్స్ మన ఎంత కష్టపడి మంచి టీచర్స్ పెట్టి విద్య అభ్యసించడానికి ప్రయత్నించినా సరే పిల్లలకి ఆ కాన్సెంట్రేట్ చేయడానికి కానీ లేకపోతే వాళ్ళలో ఫోకస్ పెరగడానికి కానీ అవకాశం ఉండదు కాబట్టి మనం స్టాఫ్ మీద మనకి ఉన్నట్టు ముఖ్యంగా చూసుకోవాలి అటువంటి వెంకటరమణ గారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద కాన్సెంట్రేట్ చేసి ఒక మంచి బిల్డింగ్ ఈ రోజు ఏర్పాటు చేసి మీ అందరికీ కూడా ఈరోజు మీ తాలూకా విద్య ఎడ్యుకేషనల్ జర్నీని మరింత ఇన్నోవేటివ్ గా చేయడానికి ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు చేశారు గతంలో కూడా ఎంతో సక్సెస్ఫుల్ గా ఇక్కడ వృక్ష విద్యా సంస్థలో చదువుకున్నటువంటి విద్యార్థులు చక్కగా డాక్టర్లు అయ్యారు మంచి మంచి స్థానాల్లో ఉన్నారు నేను నా పిల్లలు కూడా నేను అదే కోరుకుంటున్నాను బ్రహ్మాండంగా మీరు అందరూ కూడా రాబోతున్న ఎగ్జామ్స్ లో మంచి స్కోర్స్ మీరు అందరూ కూడా సాధించి దేశంలోనే ఒక ఉన్నతమైనటువంటి డాక్టర్ స్థానానికి ఎక్కడ ముఖ్యా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ లో చదువుతున్నటువంటి పిల్లలు ఎదగాలి ముందుకు ఆదర్శంగా ఈ యొక్క ఇన్స్టిట్యూషన్ తయారవ్వాలని నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు ఈ ఇన్స్టిట్యూషన్ కి తెలియజేస్తున్నాను అలాగే శ్రీకాకుళం జిల్లాతో కూడా అనుబంధం ఉంది వెంకటరమణ గారి స్వగ్రామం మన కంచిలి మకరాపురం గ్రామం ఆ అసోసియేషన్ తో చాలా మంది శ్రీకాకుళం జిల్లా నుంచి కూడా ఆశీర్వదించడానికి వచ్చేశారు శ్రీకాకుళం జిల్లాకు ఉన్నటువంటి క్వాలిటీ కూడా అదే ఎక్కడ భూమండలం చంద్ర మండలంలో ఎవరున్నా సరే మా శ్రీకాకుళం వాసి అయితే తోడుగా కలిసికట్టుగా ఉంటారు అది మనకు అందరికీ కూడా ఉన్నటువంటి ఒక ప్రత్యేకం ఆ గుణం మనం రేపు రాబోతున్నటువంటి రోజుల్లో ఒకరికి ఒకరు సహకరించుకొని మన వస్తున్నటువంటి కొత్త ఏదైతే ఉందో వాళ్ళకి మనం ముందుకు నడిపించాలి ఇన్నాళ్ళు కూడా శ్రీకాకుళం జిల్లా అంటే కష్టపడే జిల్లా ఎక్కడ కష్టం

మనకి పూర్వీకులతో వచ్చినటువంటి కష్టాల వల్ల మనం ఏదైనా ఎదగాలంటే మనం పెరిగే రోజుల్లో మనకు అన్ని అవకాశాలు మనకు ఉండకపోవచ్చు కానీ ఈ రోజు పిల్లల్లో మాత్రం అన్ని అవకాశాలు కల్పూడే ఉన్నాయి దయచేసి మనకున్నటువంటి కష్టాలను వాళ్ళ మీద వృద్ధి వాళ్ళ లిమిటేషన్స్ ని తగ్గించండి వాళ్ళకి కూడా ప్రోత్సహించండి ప్రపంచంలో ఏ ఎక్స్పీరియన్స్ పిల్లల్లో కూడా ఖచ్చితంగా పెరుగుతుంది పిల్లల ద్వారానే ఏ ప్రాంతం అయినా మార్పు రావాలి అంటే అక్కడ ఉన్నటువంటి ఆ యువతరకే ఆ శక్తి ఉంది ఆ శక్తిని మనం గ్రహించి మన రాబోతున్నటువంటి యువతరకి మంచి విద్యను మనం అందించి మన ప్రాంతంలో ఒక మంచి మార్కు తీసుకొని రావడానికి అందరూ కూడా కలిసి కట్టేలా కృషి వృక్ష ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కి అందరి తరపున సమయం లేదు కాబట్టి ఎవరు మాట్లాడట్లేదు దాని అందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ప్రత్యేకంగా ఆ సహకారం ఆ ఆశీర్వాదం నీతో ఉండాలి ఇన్స్టిట్యూషన్ ఉండాలి ముఖ్యంగా పిల్లలకు ఉండాలనే ఆలోచనతో నేను ఈ రోజు తెల్లవారి ఢిల్లీ నుంచి బయలుదేరి కార్యక్రమం కోసం ప్రత్యేకంగా ఈ రోజు రావడం జరిగింది చట్టమే కాదు రేపు భవిష్యత్తులో కూడా ఎప్పుడు ఏ రకమైనటువంటి సహకారం కావాలన్నా మేము విద్యకి బలంగా నిలబడతాం ఇన్స్టిట్యూషన్స్ కూడా ఇప్పుడు కూడా సహకరిస్తూనే ఉంటామని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం పిల్లలు ఈ మంచి అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోండి సరైన సమయంలో మీరు ఉన్నారు ఇప్పుడు ఇంటర్ అంటే కొంచెం సీరియస్ స్టేజెస్ లో మీరు అందరూ కూడా ఆలోచించే వయసులో ఉన్నారు రేపు భవిష్యత్తులో మీ కెరియర్ ని ఏ దారిలో మీరు ముందు రేపు చక్కనైన ఈ టైంలో నేను చేసుకుంటే కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా ప్రధానంగా మీరందరూ కూడా ఈ సమయంలో ఒక కాన్సెంట్రేట్ చేసి ఇట్లానే మేము డెవలప్ చేసుకుంటే ప్రపంచం మీ అరచేతిలో ఉంటుందన్నటువంటి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నారు చాలా మంది రూరల్ ఏరియాస్ నుంచి కేవలం వాళ్ళ తాలూకా చదువుతోనే ప్రపంచం జయించినటువంటి ఎగ్జాంపుల్స్ అడుగడుగున ఉన్నాయి. మన శ్రీకాకుళం జిల్లా నుంచి దేశ నలుమూలల్లో కూడా చిన్న చిన్న కుగ్రామాల్లో చక్కగా చదువుకొని మంచిగా వాళ్ళందరూ కూడా సెల్ఫ్ సప్లైన్ ప్లానింగ్ చేసుకొని ఈ రోజు దేశాన్ని శాసించే స్టేజ్ ఉన్నారు ప్రపంచంలో కూడా ఉన్నతమైన సీక్రెట్ ఏమి లేదు కష్టమైన పని ఏం లేదు మీరు చేయాల్సినంత కూడా మీరు ముందుగా ప్లాన్ చేసుకొని ప్లానింగ్ కి అనుగుణంగా లక్ష్యాలను పెట్టుకొని ఆ లో ముందుకెళ్ళాలి హార్ట్ వర్క్ లేనిదే మీరు ఏది సాధించాలన్నా జరగదు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా హార్ట్ వర్క్ ని మీరు అందరూ కూడా అలవాటు చేసుకొని అందరూ కూడా లక్ష్యాలని మీరందరూ కూడా డిసైడ్ చేసుకొని దాని ఫలంగా అందరూ కూడా ముందుకు నడవాలని పిల్లలందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాకు కూడా చాలా ఆనందంగా ఉంది అందరికీ కూడా మళ్ళీ కలుసుకునే అవకాశం దక్కింది ముఖ్యంగా కంచీ మండలం నుంచి కమిటీ మండలం నుంచి చేపల నుంచి చాలా మంది వచ్చారు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సేవ చేసుకుంటున్నారు జై హింద్